Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. డాక్టర్ peddireddy ramachandra reddy PhD చేశారు, దాంతో ఆయనకి డాక్టరేట్ వచ్చింది. సో డాక్టర్ అని పిలవాలి, ఓకే. కానీ ఆ పిహెచ్డి చేసినటువంటి ఆ సంస్కారం కానీ ఆ పనితనం, ఆ విద్వత్ ఎక్కడ ఏం కనిపించట్లా. ఎందుకంటే ప్రజలు కూడా పిలుచుకుంటున్నారు పాపాల పెద్దిరెడ్డి అని చెప్పి. భద్రత పెంచండి మాకు, మాకు భద్రత కావాలి అని చెప్పి కోర్టుకు వెళ్ళాడు peddireddy ramachandra reddy, ఎమ్మెల్యే పుంగనూరు. ఎందుకు ఎమ్మెల్యేకి ఎలాగో భద్రత ఇస్తారు, 1+1 సెక్యూరిటీ ఎలాగో ఉంటుంది, విత్ గన్మెన్ తోటే ఉంటుంది. మరి ఆ భద్రత సరిపోదా? ఎందుకు సరిపోదు అంటే ఈ 5 ఏళ్ల పాటు అరాచకం సృష్టించాను నేను, సో ఇప్పుడు ఖచ్చితంగా ప్రత్యర్థులు నా మీద పగబడతారు, ఎందుకంటే వాళ్ళని ఆ విధంగా నేను అణిచివేశాను ఇప్పటి వరకు కూడా, నా ఇష్టం వచ్చింది చేశాను. సో ఇప్పుడు నేను చేసిన దానికి వాళ్ళు రివెంజ్ తీసుకోవాలి అనుకుంటే టైం ఇది, ఎందుకంటే నాకు భద్రత కూడా పెద్దగా ఉండదు, కేవలం ఎమ్మెల్యేని మాత్రమే, గతంలో అంటే మంత్రిని, ఇంకా మాట్లాడితే నేను ఒక రకంగా సీఎం అని చెప్పుకోవాలి. సో నాకు నా కొడుకు మిథున్ రెడ్డికి ఇద్దరికి కూడా ఇక్కడ భద్రత కల్పించండి అని చెప్పి కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్తే కోర్టులో ఏం చెప్పారు, మాకు ఇలా కావాలి అని అడగడంతో సరే విచారణ అయితే జరిగింది. విచారణ జరిగిన తర్వాత అయ్యా మేము వాళ్ళకి ఇస్తున్నాము, ఆయన గతంలో మంత్రి కాబట్టి మంత్రి స్థాయి భద్రత ఉంది, ఇప్పుడు కేవలం ఎమ్మెల్యే మాత్రమే, ఎమ్మెల్యే స్థాయి భద్రత ఆయనకి కల్పిస్తోంది ప్రభుత్వం, భద్రత కల్పించకపోవడం అంటూ ఏం లేదు అంటే లేదు లేదు నాకు భద్రత కావాల్సిందే, సో మాకు ఎలాగైనా సరే మీరు భద్రత ఇప్పించాల్సిందే అని చెప్పి పట్టుబట్టు కూర్చున్నాడు. సరే దీని మీద అఫిడవిట్ ఇవ్వండి అని చెప్పి హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వానికి. అఫిడవిట్ లో ఇస్తారు ఖచ్చితంగా, గతంలో మంత్రి గారు కాబట్టి ఆయనకి కాన్వాయ్ కానీ పైలట్ వెహికల్ కానీ ఎస్కార్ట్స్ ఇవన్నీ ఉన్నాయండి. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే మాత్రమే, ఎమ్మెల్యే కాన్వాయ్ మాత్రమే ఉంటుంది ఆయనకి, అంతకు మించి అయితే ఏమీ ఉండదు ప్రభుత్వం నుంచి. 1+1 సెక్యూరిటీ అనేది యథావిధిగా అందరూ ఎమ్మెల్యేలు 175 మంది ఎమ్మెల్యేలకు ఉండేటువంటి సెక్యూరిటీ ఉంటుంది. మంత్రులకి, ముఖ్యమంత్రులకి, ఉప ముఖ్యమంత్రికి ఉండేటువంటి సెక్యూరిటీ వేరది అని కోర్టుకు చెప్పారు. సో కోర్టు కూడా ఇదే చెప్తుంది రేపొద్దున్న. సో ఇంత భయం దేనికి పెద్దిరెడ్డికి అంటే కేవలం అక్కడ నియోజకవర్గంలో చేసినటువంటిది మాత్రమే కాదు, ఆయన ఆఖరికి తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిని కూడా వదిలిపెట్టలేదు దుర్మార్గులు. ఎస్, స్వామివారి సన్నిధిలో అక్రమాలు చేసిన వాళ్ళని నేను ఇలాగే అంట, అది ఎంత పెద్ద వయసు అయినివ్వండి, ఎంత చదువుకోనివ్వండి, ఎంత పవర్ఫుల్ అయితే నాకెందుకు. సో ఇదే పెద్దిరెడ్డిని ఒకప్పుడు అప్పట్లో కొన్ని మంచి పనులు చేశాడు ఇనిషియల్ డేస్ లోనే. జగన్మోహన్ రెడ్డికి ఇంకా అమాయకత్వం, నేను ముఖ్యమంత్రినా, నేను గెలిచానా అనేటువంటి ఒక దాంట్లో ఉండిపోతే అప్పుడు నియోజకవర్గానికి కాదు కొన్ని మా పనులు చేశాడు. ఆ తర్వాత ఏం పుట్టిందో మరి నాకైతే తెలీదు. ఇంకా మనం జూలు విదిల్చాలనుకొని అన్ని అక్రమాలే, ప్రతి ఒక్కటి కూడా అక్రమాలే. జడ్జి రామకృష్ణ గారి మీద దాడి కావచ్చు, ఇలాగా ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటా పోతే. ఇవన్నీ కాదన్నట్టుగా రూల్స్ కి విరుద్ధంగా, అంటే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వీళ్ళు ఎలా మార్చేశారంటే అదేదో మా బిజినెస్ సెంటర్, అది మా ఇష్టం వచ్చినట్టు మేము వ్యాపారం చేసుకుంటాం అని చెప్పి టికెట్లు అమ్ముకున్నాడు. టికెట్లు అమ్ముకున్నాడనే చెప్పాలి. ఈ లేఖను చూడండి ఇక్కడ ఒకసారి, 12/2/2024 ఫిబ్రవరి 12వ తేదీన వచ్చినటువంటి ఒక లేఖ. Doctor P Ramachandra Reddy, MA PhD, minister of energy, forest, environment, science and technology, mines and geology, government of Andhra Pradesh, room number 203, first floor, AP secretariat, Velagapudi, Amaravati. To AV Dharmareddy garu, executive officer, TTD Tirumala. Dear Shri Dharmareddy garu అని చెప్పి మొదలుపెట్టి తోమాల సేవకి, ప్రోటోకాల్ దర్శనానికి, విఐపి బ్రేక్ దర్శనం, విఐపి బ్రేక్ దర్శనం, ఇలాగా మొత్తం 54 మందిని ఒకే ఒక్క లెటర్ మీద, సారీ 58 మందిని 13వ తేదీన దర్శనం, 12వ తేదీన అకామిడేషన్ శ్రీ పద్మావతి గెస్ట్ హౌస్ లో కావాలి అని చెప్పి కూడా accommodation SPGH Sri Padmavathi guest house, 54 మందిని ఒక లెటర్ మీద, అది మినిస్టర్ కానివ్వండి, ఎంపీ కానివ్వండి, ఇంకెవరైనా అవనివ్వండి, ఒక లెటర్ హెడ్ మీద కేవలం ఆరుగురు అంటే ఆరుగురిని మాత్రమే, అలాంగ్ విత్ వాళ్ళ ఏజ్, ఆధార్ కార్డు, వాళ్ళ డీటెయిల్స్ అన్నిటిని ఫిల్ చేసి ఇస్తే తప్ప అలో చేయరు. ఆ ఆరుగురికి మాత్రమే ఒక లెటర్ మీద అవుతుంది. కానీ ఇక్కడ 58 మందిని పంపించాడు. ఏమనాలి అంటే చెవిరెడ్డి, పెద్దిరెడ్డి, కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి వీళ్ళందరూ కూడా స్వామివారి సన్నిధిని ఏదో వీళ్ళ సొంత జాగీర్ అన్నట్టుగా మార్చేసుకుని ఇష్టం వచ్చినట్టు అక్రమాల పుట్ట. అందుకే పాపాల పెద్దిరెడ్డి, peddireddy ramachandra reddy కాదు, ఈ పెద్దిరెడ్డి కాదు, పాపాల పెద్దిరెడ్డి, పాపాల రామచంద్రారెడ్డి అనాలి ఇంకా. మరి ఇన్ని పాపాలు చేసేలాగా ఏకంగా ఇంతంత మందిని పంపించి ఏం చేద్దాం అనుకొని ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, ఇవన్నీ తెలీదు. సామాన్య భక్తుడికి మాత్రం అక్కడ ఎటువంటి సదుపాయాలు లేవు మొన్నటి వరకు కూడా. ఈవో గారు మారిన తర్వాత మాత్రమే ఆ ఎండలకి వాటికి అక్కడ ఈ కూలెంట్ పెయింట్లు వేయించడం, అలాగే షెడ్లు తాటాకులు వేయించడం, అలాగే క్యూ లైన్ లో ఉన్న వాళ్ళకి అన్నప్రసాదాల వితరణ, ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ మళ్ళీ పాత రోజుల్లోకి వెళ్ళింది టీటీడీ. ఇలాంటి వాళ్ళందరూ ఉండి ఏం చేశారు, సర్వనాశనం చేశారు. అందుకే ఇప్పుడు నాకు భద్రత పెంచండి అని చెప్పి ఇదంతా చేయడం.
మా ఓటర్లు మాకున్నారు, మా మనుషులు మాకున్నారు. దొంగ ఓట్లేగా చూసాంగా తిరుపతి ఉప ఎన్నికకి సంబంధించి, ఎంపీ ఎన్నికకి సంబంధించి ఏం చేశారు అనేది. బస్సుల్లో తెప్పించాడు. ఆ దొంగ ఓట్లతోటే గెలిచి ఉంటాడు ఎమ్మెల్యే కింద, అంతకుమించి ఏం లేదు అక్కడ. ఆ దొంగ ఓట్లు వేయడం వల్లే గెలిచి ఉంటాడు, భయపెట్టు ఏదో ఒకటి చేసి. లేదంటే ఈసారి పెద్దిరెడ్డి కూడా ఓడిపోయేటువంటి క్యాండిడేటే, అలాగే మిథున్ రెడ్డి కూడా ఓడిపోయే క్యాండిడేటే అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. కానీ మొత్తానికి ఏదో లక్ వెనకాల ఉంది, అందుకే మొత్తానికి గెలిచాడు. గెలిచిన తర్వాత మాట్లాడకుండా ఉండాలిగా, నేను నియోజకవర్గ వారీగా పర్యటన చేపడతానంటే. మరి అప్పటి వరకు కనీసం తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలను కూడా రోడ్డు మీద తిరగనివ్వకుండా చేసినప్పుడు, ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉంది, మీరు వెళ్ళి నేను నియోజకవర్గం అంతా పర్యటిస్తాను వెంటనే అని చెప్పి రెండో రోజు మూడో రోజు బయలుదేరితే ఎలా ఊరుకుంటారు వాళ్ళు? సో చచ్చినట్టు క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. సో ఇప్పుడు జడ్పీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు అందరూ కూడా అధికార పక్షంలోకి జంప్ అయిపోయారు. ఎందుకంటే అప్పట్లో పెద్దిరెడ్డి ఉండేవాడు, వెనకాల కనీసం 100 మంది మార్పులు ఉండేవాళ్ళు, దాంతో ఏమన్నా చేసేవాళ్ళు, ఏ బూతులైనా మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. ఎక్కడికి వచ్చినా ఏం చేసినా ఏమైనా పార్టీ తరఫున చేయాలంటే మళ్ళీ వీళ్ళే బయటికి రావాల్సి వస్తుంది. వస్తే ఎక్కడ కొడతారా నాయన, ఎక్కడ తన్నులు తినాల్సి వస్తుందో అనేటువంటి భయంలో వీళ్ళుంటే పెద్దిరెడ్డి పరారి, వీళ్ళ వెనకాల ఉండట్లేదు, వైసీపీ వాళ్ళ వెనకాల ఉండట్లేదు. దాంతో రెస్ట్ తీసుకుంటున్నారు హ్యాపీగా. ఇంకా మాకు అవసరం లేదు బాబు పార్టీ తోటి, మమ్మల్ని ఎలాగో ఇలాగ బతకనివ్వరు మీరు, మా పని ఏదో మేము చేసుకుంటామని చెప్పి అధికారంలోకి జంప్ అయిపోతున్నారు. కానీ ఇవన్నీ చూసిన తర్వాత పెద్దిరెడ్డికి భద్రత కావాలంటే పోనీ Z+ ఇప్పించేద్దామా? Z+ ఇప్పించేద్దామా? Z+ ఇప్పించేస్తే సరిపోద్ది. ఎందుకంటే చేసినవన్నీ కూడా పాపాలే కదా ఇప్పటిదాకా. ఏం చేశాడని మంచి పనులు ఏమన్నా అంటే చంద్రబాబు నన్ను మోసం చేశాడు, చంద్రబాబు సంగతి నాకు తెలుసు, అక్కడ అలా చేశాడు, ఇక్కడ ఇలా చేశాడని అబద్ధాలు మాట్లాడడం, అవాకులు చవాకులు పేలడం తప్పితే ఏం చేసింది చెప్పింది ఏముంది? వాటెవర్. సో పాపాల పెద్దిరెడ్డి వెంకటేశ్వర స్వామి దగ్గర ఎలాంటి పనులు చేశాడని చూస్తూనే ఉన్నాం. ఆ లెటర్ ఒక్కటి చాలు దానికి. రేపో మాపో కోర్టుకి అఫిడవిట్ వెళ్తుంది భద్రతకి సంబంధించి, దాన్ని ఇమ్మీడియట్ గా చెప్తారు, సారీ సార్ ఎమ్మెల్యేకి ఇవ్వాల్సినటువంటి భద్రత ఇస్తారు తప్ప అదనపు భద్రత ఇవ్వడం అనేది మీకేం థ్రెట్ కానీ ఇంకోటి కానీ లేదు కాబట్టి అవేం కుదరవు. ఎమ్మెల్యేకి ఉన్న భద్రత మాత్రమే మీకు ఉంటుంది, అలాగే ఎంపీగా ఉన్నటువంటి భద్రత మీ అబ్బాయికి ఉంటుంది తప్ప అదనపు భద్రత కోరాలడానికి ఇక్కడ మేమేం మీద హత్యా ప్రయత్నాలు లేదంటే మీకు థ్రెట్ ఉందన్నదో ఇవేమీ ఇక్కడ లేవు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఉందని చెప్తారు. పరువు పోగొట్టుకోవడం తప్పితే ఏమీ లేదు. ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుంటాం ఎలాగో ఎలాగో ప్రైవేట్ సెక్యూరిటీ ఉంటాం మనకి. జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నాడుగా 30 మందిని, అలాగే పెట్టుకోవచ్చు. సో పాపాల పెద్దిరెడ్డి పాపాల మీద మీకున్నటువంటి అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.